నిన్నేమో ఒక వ్యాను, ఈరోజు ఒక వ్యాను bypassలో యాక్సిడెంట్ అయిందనమాట. రోడ్డు ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండమని చెప్పేది అందుకే. పాపం మరి మనిషికి ఏమైందో ఏంటో తెలియదు కానీ ఇదిగోండి స్కూటీ అయితే మొత్తం ప్రప్పు ప్రప్పు అయ్యింది పాపం. మ్యాక్సిమం ఇక్కడ ఇక్కడ జరిగింది. అదృష్టం బాగుందిలేండి, ఏం కాలేదు. దేవుడి దయ వల్ల మరి ఏమన్నా జరిగిందో లేదో తెలియదు. హెడ్ లైట్ అయితే పడిపోయింది. అయ్యయ్యో, హెడ్ లైట్. సో బండి తిప్పుకొని రైట్ ఇక్కడ జరిగింది. ఓకే, అంటే ఈ చెట్టుకు తగిలిందనమాట. చూస్తున్నారా ఫ్రెండ్స్? సో అందుకనే ఈ రోడ్డు ప్రయాణం చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తలు పాటించండి దయచేసి అందరు కూడా. అయ్యో, బిళ్ళలో డబ్బులు. ఫైనల్గా ఇది ఇలా జరుగుతుంది అనమాట ఢిల్లీ పబ్లిక్ స్కూలు. రోడ్డు ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్తలు పాటించమనేది ఎందుకే ఫ్రెండ్స్, కొంచెం జాగ్రత్తలు పాటించండి. వ్యాన్కి అయితే కనుక అద్దం పగిలిపోయింది, క్లియర్ అండ్ క్లారిటీ కదండి, అద్దం మొత్తం పగిలిపోయింది. అద్దం ఏం లేదు, అద్దం కిందకి వెళ్ళిపోయింది.